ఏముంది అక్కడ? చదువు చదువయ్యా ఫస్ట్ నుంచి
నీతిమంతులారా,
ముప్పై తొమ్మిది ముప్పై సారీ ముప్పై తొమ్మిది చదువు.
ముప్పై తొమ్మిది.
ఫస్ట్ నుంచి చదువు.
నా నాలుకతో
నా నాలుకతో
పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకో చూసుకుంటున్నాను.
పాపము చేయకున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుంటా. తర్వాత భక్తిహీనులు నా ఎదుటున్నప్పుడు నా నోటికి చిక్క ఉంచుకుందని అనుకుంటుని.
భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కు
ఆ తర్వాత నేను ఏమియో మాట్లాడక మౌనినైతిని, క్షేమం గురించి నేను పలుకగా నేను మౌనంగా ఉంటిని.
నేను ఏమీ మాట్లాడ మాట్లాడక మౌనినైతిని. క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా ఉంటిని. అయినను నా విచారం అధికమాయెను.
అయినను చూశారండి, ఏమంటాడు ప్రశ్న ఏంటి? నా నాలుగుతో పాపము చేయకున్నట్లు నా మార్గము జాగ్రత్తగా చూసుకుంటా. శాసన మార్గములో దేవుని మార్గములో నువ్వు ఉంటే ఆయన మాట ప్రకారం నడుచుకున్నట్టు, పాపం చేయనట్టు. అందుకే నా మార్గాలు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలంటే నువ్వు ముందు నీ నాలుకలు ఏం చేయాలండి? జాగ్రత్త చేసుకోవాలా. నీ నాలుకతో పాపం చేయకుండా జాగ్రత్త చేసుకోవాలా. అర్థమవుతుందండి? ఇప్పుడు మనకు అవయవాలు ఉన్నాయి లేవా? ఈ అవయవాల్లో అతి చిన్నమైన అవయవం ఏంది చెప్పండి? చెప్పాలి మీరు. ఈ అవయవాల్లో అతి చిన్నమైన అవయవం ఏం చెప్పండి? ఏం చెప్పరు?
చెవి ఎముక, చెవి లోపల ఉండే ఎముక, చెవి లోపల ఉండే ఎముక
చెవే ఎముక అవయవం అనరు, ఒక పోటన అవయవం అంటారు. అవునా కదా?
శరీరంలో అన్నా కదా.
ఆ శరీరంలోనే ఒక పాటన అవయవం అంటారు, ఒక ఎముక అనరు. అర్థమైందండి? ఇప్పుడు చేతిని అవయవం అంటారు. ఇప్పుడు చేతిలో ఎన్నో ముక్కలు ఉన్నాయి కదా. ఇప్పుడు కన్ను అనేది చిన్న అవయవం, దాని దానికంటే కొంచెం పెద్దది నాలుగు అనమాట. చూడండి, మన కంటిని కంట్రోల్ చేస్తాము, నోటిని కంట్రోల్ చేస్తాము, నాలుగుని కంట్రోల్ చేయలేము. నాలుగుని కంట్రోల్ చేస్తే నోటిని కంట్రోల్ చేసుకోవచ్చు, అవును కదా? ఈ నాలుగు ఏం చేస్తుందంటే ఏ నేను కంట్రోల్ చేస్తాం కానీ నాలుగును మాత్రమే కంట్రోల్ చేయలేము. అర్థమైందా?